సో ఆత్మ వలన ఏం జరుగుతుందంటే దేవుని అనగా యేసు క్రీస్తుకు మహిమ వస్తుంది. యేసు ప్రభువు అని ఒప్పింపజేస్తాడు ఆత్మ. పరిశుద్ధాత్మ పని ఏంటంటే ఆయన నా వాటిలోనివి తీసుకొని నిన్ మీకు బోధించును గనక నన్ను మహిమపరచుడు అన్నాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ఎవరిని మహిమపరుస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు? యేసు క్రీస్తును. సో ఆత్మవరముల పేరు మీద పరిశుద్ధాత్మకు ఎక్కువ క్రెడిట్ ఇచ్చేవారు ఎక్కడన్నా మీకు కనబడితే జాగ్రత్త వాళ్ళతో. పరిశుద్ధాత్మ పని ఏంటి తెలుసా అండి? యేసు ప్రభు చెప్తున్న పని, పరిశుద్ధాత్మ పని ఏంటంటే యేసు ప్రభువును మహిమపరచడం, తనను తాను కాదు, మనుషులను కాదు. ఆత్మ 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 అని ఎగిరితే అది దేవుని ఆత్మ కాదు. దేవుని ఆత్మ కలిగిన వాడు చేసే మొదటి పని ఏంటంటే యేసును మహిమపరుస్తాడు. దేవుని ఆత్మ చేసే పని ఏంటంటే యేసు ప్రభువుకు మహిమ తీసుకొని రావడం. అది ఎప్పుడు మర్చిపోదండి మీరు. సో పరిశుద్ధాత్మ దేవుని పేరు మీద జరిగే ఈ దగాను గుర్తించాలి క్రైస్తవులు.